మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. పొదుపు మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం మెప్మా బజాజ్ ఎంతో ఉపయోగపడుతుంది. సిఐ మాధవి వెల్లడి. పొదుపు మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో నిర్వహించేందుకు రూపొందించిన మెప్మా బజార్ను నిరంతరం కొనసాగించేందుకు చర్యలు చేపట్టనున్నట్టు తెలిపిన ఆత్మకూరు మెప్మా సీఓ మాధవి, పొదుపు గ్రూప్ సభ్యుల పేదరిక నిర్మూలనలో భాగంగా పొదుపు మహిళలు ఆర్థికంగా స్థిరపడేందుకు మహిళలు చేసిన చేతి వృత్తులను అమ్మకాలను జరిపేందుకు మెప్మా బజార్లు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క గ్రూప్ సభ్యులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తమ ఉత్పత్తులను ఇక్కడ అమ్మకాలు చేయొచ్చని తెలిపారు. ఇకపై తప్పనిసరిగా మెప్మా బజార్ ప్రతి నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో జరుగుతుందని, భవిష్యత్తులో మెప్మా బజార్ను నిరంతరం కొనసాగేలా చర్యలు చేపట్టనున్నట్లుగా తెలిపారు. మెప్మా సభ్యులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఆత్మకూరు మున్సిపాలిటీ కమిషనర్ గంగా ప్రసాద్ సందర్శించారు. ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మెప్మా బజార్లో మొత్తం ముప్పై స్టాల్స్ ను ఏర్పాటు చేసి సభ్యులు తయారు చేసిన పిండి వంటలు, వస్త్రాలు, గృహోపకరణ వస్తువులను ఏర్పాటు చేసి అమ్మకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెప్మా గ్రూప్ సభ్యులు, పట్టణ ఆర్పీలు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవి. నేను ఆత్మకూరులో సిఓగా పనిచేస్తున్నాను. రెగ్యులర్ గా కట్టుకోవడము, వీళ్ళందరూ కూడా ఈ వ్యాపార అభివృద్ధి కొరకు అర్బన్ మార్కెట్ ప్రతి నెల పెట్టి మన ఆత్మకూరులోని మున్సిపల్ బస్ స్టాండ్ నందు వచ్చే నెల నుంచి రెండు రోజులు ఈ కార్యక్రమాన్ని చేపట్టుతున్నామని, ప్రతి నెల కూడా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం చేపడతాము. రోజు కూడా పెట్టాలనే ఉద్దేశము, ఖచ్చితంగా దాన్ని కూడా మేమందరం కూడా ప్రాతిపదికన నిర్వర్తిస్తామని కోరుకుంటున్నాం.